సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మరి మీరేం సాధించారమ్మమ్మ అని ఆవిడని అడిగాను. నా ప్రశ్నకి ఆవిడ కళ్ళలో గిర్రని నీళ్లు తిరిగాయి. అయ్యో, అంత బాధపడే మాట అన్నానా నేను అని గాబరాపడి క్షమించమని అడిగాను. ఆవిడ నా తల నిమిరి నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టుకొని, పిచ్చి పిల్ల, నువ్వేదో అన్నావని కాదు, నాకు నేను ఇదే ప్రశ్నని ఎన్నిమార్లు వేసుకున్నానో నీకేం తెలుసు? ఈ 70 ఏళ్ల జీవితంలో నేను సాధించిందేముంది చెప్పు? ఉమ్మడి సంసారం, పిల్లలు, బరువు బాధ్యతలు, వ్యవసాయం. ఈ వృద్ధాప్యంలో వెనక్కి తిరిగి చూసుకుంటే నేనే కాదు, నాలాంటి ఆడవాళ్లంతా ఏం సాధించకుండానే జీవితాలు ఇలా వెళ్ళిపోయాయే అని దిగులు పడాలి అనంది. ఈ కార్యక్రమం తర్వాత నేను మా అమ్మమ్మతో ఏమన్నానో చెప్తాను.
Hi hello friends, welcome to shopping Sarigamalu. ప్రతి ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్ ఐటమ్స్తో మీ ముందుకు వస్తున్న షాపింగ్ సరిగమలలో ఈరోజు ఐటమ్ ఏంటో తెలుసా? గిఫ్ట్స్. మరి ఆ ఇంట్రెస్టింగ్ గిఫ్ట్స్ మీకు చూపించడానికి నేను వచ్చేసాను రామ్నగర్లో ఉన్న biggest showroom Greeshma gift gallery. మరి ఈ గిఫ్ట్ గ్యాలరీలో ఉన్న ఆ వెరైటీ అండ్ లేటెస్ట్ గ్యాలరీస్ని చూసేద్దామా? రండి. హాయ్ వెంకట్ గారు.
హాయ్ యాస్మి గారు.
సో మీ షాప్లో చాలా మంచి కలెక్షన్ ఉందని తెలిసి వచ్చాను.
అవును మేడం.
గిఫ్ట్స్ చాలా బాగున్నాయి అంటున్నారు కదా.
అవును మేడం.
సో ఎలాంటి గిఫ్ట్స్ ఉన్నాయి అసలు మీ దగ్గర?
మా దగ్గర మేడం 5 రూపీస్ టు 50,000 వరకు నెంబర్ ఆఫ్ వెరైటీస్, చాలా వెరైటీస్, చాలా రకాల వెరైటీస్ మా దగ్గర ఉన్నాయి
ఓకే, మరి ఫస్ట్ ఏ ఐటమ్ చూపిస్తున్నారు?
మేడం. ఇది 24 carats gold plated work, 24 carats gold plated work madam.
మొత్తం గోల్డ్ ప్లేటెడ్ మనకు కనిపించేదంతా.
Yeah yes yes madam, yes madam.
Okay, ఈ కాయిన్స్ వేరే కలర్లో ఉన్నాయి.
ఈ కాయిన్స్ గోల్డ్ ప్లేటెడ్, ఇవి చైనా కాయిన్స్ అంటారు మేడం. ఈ కాయిన్స్ ఉండడం వల్ల ఇంట్లో చాలా మీకు లక్ష్మి, మన తెలుగు లక్ష్మి ఎలా అంటారో అలా లక్ష్మి కలుగుతుంది,
సో ఈ గిఫ్ట్ కనుక మన ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఉన్నట్లే.
లక్ష్మీ దేవుని అన్నట్టే మేడం. అవును మేడం.
ఓకే, మరి సింహం దేనికి గుర్తండి?
సింహం మన విక్టర్ మేడం, విక్టర్కి
విక్టర్. సో మొత్తం విజయాలు అలాగే లక్ష్మీదేవి ఇంట్లో ఉంచుకోవచ్చండి. ఇలాంటి గిఫ్ట్ మనకి ఎవరైనా ఇచ్చినా, మనం వేరే వాళ్ళకి ఇచ్చినా చాలా హ్యాపీగా ఉంటుంది. మరి ప్రైస్ రేంజ్ ఎంతలో ఉన్నాయండి?
మేడం. ప్రైస్ రేంజ్ మేడం యాక్చువల్లీ ఇది 3500, 3 to 3500 మధ్యలో ఉంటుంది మేడం. ఇది ఒక డిఫరెంట్ ఐటమ్ హాసిని గారు, లాఫింగ్ బుద్ధల latest colour, latest different item, just కొత్తగా వచ్చింది.
మరి ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయా మీ దగ్గర?
ఆ కలర్స్ ఉన్నాయండి మీకు. ఇందులో రెడ్ కలర్ ఉందండి, ప్లస్ ఇది ఈ కలర్ అండి,
వావ్, రెడ్ కలర్ చాలా బాగుంది. మళ్ళీ ఇది కూడా కొంచెం గోల్డ్ మిక్సే కానీ వుడ్ కలర్ టైప్లో కనిపిస్తుంది కదా, చాలా బాగుందండి.
వుడ్ కలర్ కాదు, వుడ్ కలర్ అవునండి,
లాఫింగ్ బుద్ధాలో డిఫరెంట్ కలర్స్.
డిఫరెంట్ కలర్ అండి.
మరి ఇంకా ఏమైనా స్పెషల్గా ఉందా లాఫింగ్ బుద్ధాలో?
ఇది కూడా మేడం, ఇది ఒక డిఫరెంట్ కలర్ మేడం. ఇది gold and silver madam, అంటే బంగారం వెండి ఒకటే చోట మిక్స్ అయిన ఐటమ్ మేడం ఇది.
yeah, క్యూట్గా ఉందండి. ఇది కూడా చూస్తే మనకి గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ అనగానే చాలా మంది ఇష్టపడతారు. కొంతమందికి గోల్డ్ ఒకటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి సిల్వర్ ఒకటి.